TSM6 news కి స్వాగతం. మూసాపేటలోని హేమదుర్గ భవానీ పార్టీ కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించిన టీపీసీసీ ఉపాధ్యక్షుడు కూకట్పల్లి కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ బండి రమేష్. కాంగ్రెస్
పేద ప్రజల సంక్షేమం కోసం పనిచేస్తుందని.
టీపీసీసీ ఉపాధ్యక్షుడు కూకట్పల్లి కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ బండి రమేష్ పేర్కొన్నారు. మూడుసార్లు ఎమ్మెల్యే అని చెప్పుకునే కృష్ణారావు రోజుకు 2 గంటలకు మించి ప్రజలకు అందుబాటులో ఉండరని పేరు పొందిన ఎమ్మెల్యే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని విమర్శించడం హాస్యాస్పదంగా ఉందన్నారు బండి రమేష్. కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో అభివృద్ధి జరగడం లేదని, హౌసింగ్ బోర్డు భూములను అమ్ముకుంటున్నారని కృష్ణారావు చేసిన వ్యాఖ్యలపై బండి రమేష్ శనివారం మూసాపేటలోని హేమదుర్గ భవానీ పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో ఏబీ బ్లాక్ అధ్యక్షులు నాగిరెడ్డి, తూము వేణు, మున్సిపల్ మాజీ వైస్ చైర్మన్ లక్ష్మయ్య పాల్గొన్నారు.
లాస్లో ఉందని మనం విన్నాం. ఇవాళ అటువంటి ఆర్టీసీని ఒక లాభదాయకమైన సంస్థగా తీసుకురావడానికి కూడా ఈ పథకం ఉపయోగపడిందని చెప్పి తెలియజేస్తాను. అంటే ఇది వైస్ వర్స రెండు పక్కల మహిళలు లబ్ధి పొందుతూనే ఆర్థిక సంక్షోభంలో మునిగిపోయిన ఆర్టీసీని కూడా గట్టెక్కిచ్చే విధంగా ఈ మధ్య దగ్గర దగ్గర 6,000 కోట్ల రూపాయలు కూడా ఆర్టీసీకి అందించడం కూడా జరిగింది. తద్వారా ఆర్టీసీ కూడా మరి వాళ్ళ తెలంగాణ రాష్ట్రంలో దగ్గర దగ్గర 2400 ఎలక్ట్రిక్ బస్సులు మన హైదరాబాద్ సిటీలో మనం ప్రవేశపెట్టుకోవడం జరిగింది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన 18 నెలల్లో. మరి రాబోయే రోజుల్లో కూడా ఇంకొక 2000 ఎలక్ట్రిక్ బస్సులు తీసుకొచ్చి తద్వారా హైదరాబాద్కి ఏదైతే పొల్యూషన్ ఫ్రీ చేయాలనే ఒక ఆలోచనతో ప్రభుత్వం ముందుకు సాగుతూ ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. తర్వాత ఏదైతే గృహజ్యోతి కింద 200 యూనిట్లు పథకం ఏదైతే ఇస్తామని చెప్పి చెప్పామో పేద మహిళలకి, ఎక్కడెక్కడైతే 200 యూనిట్ల లోపు పవర్ వాడుకునే ప్రతి ఒక్కరికి కూడా ఇవాళ మరీ ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో అయితే ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ స్కీమ్ని ఎంజాయ్ చేసుకుంటూ మరి 200 రూపాయలు యూనిట్లు ఎవరైతే పవర్ వాడుతున్నారో వారందరికీ కూడా ఉచిత పవరు ఇవ్వటం కూడా జరుగుతూ ఉంది, మీ అందరికీ తెలుసు. అలాగే 500 రూపాయలు గ్యాస్ ఫండ్ ఇస్తామని చెప్పి చెప్పడం కూడా జరిగింది. 100% ఈ కార్యక్రమం కూడా అమలు జరుగుతూ ఉంది. ఎక్కడన్నా కూడా వారు ఆన్లైన్లో అప్లికేషన్ చేసుకున్నప్పుడు ఏదన్నా టెక్నికల్గా మిస్టేక్ ఉండి ఎక్కడన్నా కొంతమందికి రాకపోతే తప్పితే మిగిలిన అందరూ కూడా 500 రూపాయలకి గ్యాస్ బండ్ అందుకోవటం కూడా మహిళలకి జరుగుతూ ఉంది. అంతేకాదు, గత ప్రభుత్వంలో ఇవ్వనటువంటి ఏదైతే కళ్యాణ లక్ష్మి కానీ షాదీ ముబారక్ చెక్కులు కూడా మా ప్రభుత్వం వచ్చినాక పాత రోజుల్లో పెండింగ్ ఉన్న అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఈవెన్ మన కూకట్పల్లి నియోజకవర్గంలో కూడా అనేక వందల మందికి కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ చెక్కులు ఇవ్వటం కూడా జరిగింది.
ఇలా మహిళలకు ఎక్కడ అవసరం ఉన్నా కూడా ప్రభుత్వం చేయూతను అందిస్తూ మహిళా సాధికారత దిశగా ఈ ప్రభుత్వం అడుగులేస్తా ఉందని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. అంతేకాదు, రైతు దేశానికి వెన్నెముక. ఎక్కడైతే రైతు బాగుంటాడో, రైతు సంతోషంగా ఉంటాడో ఆ రాష్ట్రం కానీ ఆ దేశం కానీ సుభిక్షంగా ఉంటుందని చెప్పి ఆలోచన చేసి నాడు ఉన్నటువంటి గవర్నమెంట్ వరి పంట వేయొద్దు, వరి వేస్తే ఊరే అనే విధంగా ఆ రోజు ప్రచారం చేశారు. మా ప్రభుత్వం, మన కాంగ్రెస్ ప్రభుత్వం ఒకటే చెప్పాం, మీరు సన్న ఒడ్లు పండించండి, ఎంత పంట పండినా కూడా ప్రభుత్వం నుంచి కొంటాం, కొంటమే కాదు 500 రూపాయలు ఒక క్వింటాల్కి 500 రూపాయలు బోనస్ ఇస్తామని కూడా ఆ రోజు చెప్పడం జరిగింది. 100కి 100% ఈ కార్యక్రమాన్ని అమలు చేసుకుంటూ ముందుకు సాగుతూ ఉన్నాం. ఇవాళ సన్న ఓట్లు పండించిన ప్రతి ఒక్కరికి కూడా 500 రూపాయలు బోనస్ ఇస్తూ మరి దేశంలోనే ఎక్కడా లేని విధంగా దగ్గర దగ్గర 23,000 కోట్ల రూపాయలు 2 లక్షల రూపాయల లోపున్న వాళ్ళందరికీ కూడా రుణమాఫీ చేయటం కూడా జరిగిందని ఈ సందర్భంగా మీ అందరికీ ప్రెస్ మిత్రులకు తెలియజేస్తా ఉన్నాం. అంతేకాదు, మరి రైతు భరోసా కింద ఈ మధ్య మీరు చూసినట్లయితే 9 రోజుల్లో 9,000 కోట్లు రైతు ఖాతాలో జమ చేసి రైతుని రాజుని చేయాలనే ఒక బ్రహ్మాండమైన ఆలోచన చేసి మరి రైతులందరికీ కూడా రైతు భరోసా పథకాన్ని కూడా తీసుకుని అమలు చేయటం జరుగుతూ ఉందని చెప్పి కూడా సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో రైతులందరూ కూడా ఆనందంగా మరి వాళ్ళ వరి నాట్లు సాగుతూ ఉన్నాయి, వర్షాలు పడుతూ ఉన్నాయి, కాలువలు, డ్యాంలు, నదులు అన్నీ కూడా పొంగి పొర్లుతూ ఉన్నాయి. వాళ్ళ బ్రహ్మాండంగా తెలంగాణ రాష్ట్రంలో రైతులందరూ కూడా సుభిక్షంగా ఉండాలని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. ఇది మన రాష్ట్ర భవిష్యత్తు అయితే, ఇక మన కూకట్పల్లి నియోజకవర్గానికి వస్తే గడిచిన 10 ఏళ్లలో ఏకదాటిగా ఒక సుప్రీం పవర్ తోటి ఎమ్మెల్యేలకి ఆ రోజున్న ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఒక డైలాగ్ చెప్పేవాడు, ఆయన నాకు బాగా గుర్తు. నేను రాష్ట్రానికి సుప్రీం అయితే నీ కాన్స్టిట్యున్సీకి నువ్వు సుప్రీం అని చెప్పి అనేక పర్యాయాల మీటింగ్లో నాటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు చెప్పిన మాట. మరి అటువంటి సుప్రీం ఎమ్మెల్యే కూకట్పల్లి నియోజకవర్గానికి ఏం చేశావని చెప్పి నేను ఈ సందర్భంగా నిలదీస్తా ఉన్నా. నేను ఇది వాస్తవంగా నేను అడుగుతున్నా మీ అందరి ద్వారా ఎమ్మెల్యేని 3 సార్లు ముఖ్య ఎమ్మెల్యేగా గెలిచానని నువ్వు చెప్పుకుంటున్నావు, సంతోషం, ప్రజలు నిన్ను గెలిపించారు. ఇంకొక విషయం కూడా ఇక్కడ మీ అందరికీ తెలియాలి. గడిచిన 2 సార్లు ఎలా గెలిచాడో నాకు తెలియదు, కానీ ఎమ్మెల్యే 2023 ఎలక్షన్లో నైతికంగా అతను గెలిచి ఉండొచ్చు, కానీ వాస్తవంగా అతను ఓడిపోయాడని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. నేను ఆధారాలతో సహా పెడతా ఉన్నా మీ ముందు. నా దగ్గర పనిచేసే ఒక సూపర్వైజర్ దగ్గర నుంచి కాంగ్రెస్ పార్టీలో పనిచేసిన ప్రతి నాయకుడి యొక్క ఫోన్ నెంబర్లు ట్యాప్ చేసి లిస్టు నా దగ్గర ఉంది. ఏదైతే మన జూబ్లీహిల్స్ ఏసీపీ గారు ఇచ్చాడో మీకు పేర్లు కూడా చదివి వినిపిస్తా కావాలంటే కొంతమంది మచ్చుకి. అలా తొంటి చేసి అతను గెలిచాడే కానీ అతని గెలుపునైతే నేను ఏమాత్రం అంగీకరించడం లేదని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. మీ ద్వారా కూకట్పల్లి ప్రజానీకానికి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. వారు మచ్చుకి మీకు కొన్ని పేర్లు